హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? ఈరోజు నాకున్న ఒక చిన్న అలవాటు గురించి అయితే మీకు చెప్తాను. నాకు ఏంటంటే ఇంట్లో ఎవరైనా తెచ్చి పెట్టుకున్నా లేదా బయటికి వెళ్ళి ఏమైనా కొనుక్కున్నా వాటికి వచ్చే కార్డ్బోర్డ్ బాక్సెస్ అనేవి మాత్రం పడేయకుండా నేను దాచుకుంటాను. వాటితో ఎప్పటికన్నా ఏదో ఒక diy అనేది నేను చేయాలని వాటిని అలా ఉంచుకుంటాను. అలా చేసిన వాటిలో ఇదొక diy అన్నమాట. ఈ షూ బాక్స్ ఎప్పటి నిండా దాచుకొని దాని మీద ఒక డిజైన్ చేయాలి అని ప్లాన్ చేసుకొని నేను స్టార్ట్ చేశాను. బట్ మధ్యలో క్లే అనేది అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం అనేసి నాకు అలా అనిపిస్తే అలా డ్రా చేస్తాను. నాకైతే సాటిస్ఫికేషన్ లేదు. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఏం diy చేయాలో కూడా కామెంట్లో చెప్పండి.